అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేను మీ లక్ష్మి. మనం ఇంతవరకు సంస్కృతంలో చాలా గ్రామర్ నేర్చుకున్నాం. మనం ఇప్పుడు ఒక సుభాషితం తెలుసుకుందాం. ఆచార్యాత్ పాదమాదత్తతే పాదం శిష్యః స్వమేధయా పాదం సబ్రహ్మచారిభ్యః పాదం కాలక్రమేణ చ. అంటే అర్థం, శిష్యుడైన వాడు గురువు నుండి పావుభాగం విద్య మాత్రమే నేర్చుకోవటానికి సాధ్యమవుతుంది. మరొక పావుభాగాన్ని తన ప్రతిభతో, మరొక పావుభాగాన్ని సహపాఠుల ద్వారా, మిగిలిన పావుభాగాన్ని కాలాంతరంలో తెలుసుకోవటం సాధ్యపడుతుంది. ఇక్కడ నేను నా సంస్కృత పదాలకి తెలుగులో అర్థం కూడా రాశాను. ఆచార్యాత్, ఆచార్య అంటే గురువు, ఆచార్యాత్ అంటే గురువు నుండి, పాదమాదత్తతే, పాదం ఆదత్తతే, పావు పొందుతాడు లేకపోతే తీసుకుంటాడు. ఆచార్యాత్ పాదమాదత్తతే, గురువు నుండి పావు తీసుకుంటాడు. పాదం పా పాదం అంటే పావు భాగాన్ని, శిష్య అంటే శిష్యుడు, స్వమేధయ స్వ సొంతంగా, మేధయ అంటే ప్రతిభతో, పాదం శిష్య స్వమేధయ పావు భాగాన్ని శిష్యుడు సొంతంగా ప్రతిభతో, పాదం సబ్రహ్మచారిభ్య పావు భాగాన్ని, పాదం అంటే పావు భాగాన్ని, సబ్రహ్మచారిభ్య అంటే సహపాఠిల ద్వారా. సహపాఠిల ద్వారా అంటే ఏంటర్థం? తోటి విద్యార్థుల నుంచి. పావు భాగాన్ని తోటి విద్యార్థుల నుంచి నేర్చుకుంటాడు. పాదం పావు భాగాన్ని, కాలక్రమేణా కాలాంతరంలో, చ ఈ ఒక్క హల్లుకి ఇక్కడ మరియు అని అర్థం వస్తుంది కాబట్టి మరియు పావు భాగాన్ని కాలాంతరంలో అని అర్థం వస్తుందన్నమాట. పాఠం సమాప్తం. మీకేమైనా ప్రశ్నలు సలహాలు ఉంటే కింద కమెంట్ సెక్షన్లో వ్రాయండి. నా కంటెంట్ సోర్స్ ప్రవేశ పుస్తకం సంస్కృత భారతి. జయతు భారతం, జయతు సంస్కృతం. ధన్యవాదః.